నటుడు సాయి కిరణ్ అటు వెండితెరపైన ఇటు బుల్లితెరపైన తనదైన నటనతో ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకున్న సాయి కిరణ్ గారు తనతో పాటు కలిసి కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతి గారిని రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకొని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. అయితే సాయి కిరణ్ గారికి ముందే పెళ్ళైంది, తనకు ఒక కూతురు కూడా ఉంది. కొన్ని విభేదాలు రావడంతో వీరితో విడిపోయి కోయిలమ్మ సీరియల్ చేస్తుండగా స్రవంతితో ప్రేమలో పడి ఇన్ని రోజులు రిలేషన్లో ఉండి గత కొంతకాలం ముందే ఎంగేజ్మెంట్ చేసుకొని ఆ ఫొటోస్ని షేర్ చేస్తూ ఫైనల్గా వీరి రిలేషన్షిప్ని తెలియజేశారు. అయితే నిన్న రాత్రి సాయి కిరణ్ గారు మరియు స్రవంతి గారి పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు ఇరువురు. ఫైనల్లీ మ్యారీడ్ అనే క్యాప్షన్ని యాడ్ చేస్తూ ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అయితే సాయి కిరణ్ గారి ప్రస్తుత వయసు నలభై ఆరేళ్ళు. నలభై ఆరేళ్ళకి రెండో పెళ్లి చేసుకున్నారు సాయి కిరణ్ గారు. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో ఫాదర్ క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్నారు సాయి కిరణ్ గారు. అయితే సాయి కిరణ్ గారిలో స్రవంతి గారి పెళ్లి ఫోటోలు చూసిన వీరి అభిమానులంతా ఎంతో చూడముచ్చటగా ఉన్నారంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. కొత్త జంటకు మీరు విష్ చేయాలంటే కమెంట్ రూపంలో విష్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.